ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ చేస్తున్న అవినీతిని ysr కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంది. ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో భూ వివాదంలో చిక్కుకున్న రైతులను కాపాడేందుకు YSR Congress party MLA Alla Ramakrishna Reddy గతం నుంచి అధికార పార్టీపై యుద్ధం ప్రకటిస్తూనే ఉన్నారు. ఈ కోవలోనే ఆయన సదావర్తి భూముల విషయంలో కూడా హైకోర్టులో పిల్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. హైకోర్టు ఆదేశాల మేరకు సదావర్తి భూముల విషయంలో హైకోర్టుకు 27 కోట్లు చెల్లించాలని హైకోర్టు తీర్పునిచ్చింది. సదావర్తి భూముల విషయంలో కోర్టుకి చెల్లించాల్సిన 27 కోట్ల రూపాయలను చెల్లించానని శుక్రవారం రాత్రి ఆయన ప్రకటించారు. ఈ నెల 13వ తారీఖున 10 కోట్లు కట్టేశానని, మిగిలిన మొత్తాన్ని శుక్రవారం ఏపీ దేవాదాయ కమిషన్ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేశానని తెలిపారు. గతంలో ALLA RAMAKRISHNA REDDY మొత్తాన్ని చెల్లిస్తే nara lokesh బాబు ఆయనపై సిబిఐ ఎంక్వైరీ వేయిస్తానని కూడా చెప్పారు. మరి దీనికి ఇప్పుడు ఆయన ఏం చేస్తారో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.